ముఖ్యమంత్రి గారికి మనం హోల్ హార్ట్గా సపోర్ట్ చేసాం మనస్ఫూర్తిగా. ఆ వ్యక్తి ఈ రోజున అనేక పర్యాయాలు మాటలు మార్చి ఆయనే బీజేపీని భుజాల మీదకి ఎక్కించుకుంటారు, ఆయనే బీజేపీని తిడతారు, మళ్ళీ pawan kalyan తప్పు అంటారు, ఆయన బీజేపీని మెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఆయనే కూర్చోబెట్టి బీజేపీతో దోస్తీ అంటారు. ఏంటి ఊసరు వెళ్ళి సినిమా కదా అది. అంటే ఇన్ని రంగులు మార్చే వ్యక్తి కావాలి ఈ తరానికి. రంగు మార్చకుండా మాట మీద నిల నిలబడేవాడు, మాట చెప్తే వెనక్కి తిరగనివాడు దేశ రాజకీయాలు నడిపించగలగాలి. కానీ మాటలు మార్చేవాళ్ళు, ఊసరు వెళ్ళి రూపుదాల్చేవాళ్ళు మనకి, నేను కోరుకుంటుంది కూడా మన ప్రత్యేక పరిస్థితులు, ఉమ్మడి రాష్ట్రం, మన రాష్ట్రంలో హైదరాబాద్లో ఆంధ్రుల్ని దోపిడీదారులుగా, దగాకోరులుగా నాయకులు చేసిన పొరపాట్లు. వైఎస్ రాజశేఖర వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎంతోమంది నాయకులు వాళ్ళు ముఖ్యమంత్రులు, వాళ్ళు తీసుకున్న విధి విధానాల లోపాల వల్ల తెలంగాణ నాయకులు కానీ ప్రజలు కానీ ఆంధ్ర ప్రాంత ప్రజలను తిడుతుంటే నాకు చాలా బాధ కలిగింది. ఎవరు మాట్లాడరు. అప్పుడు కూడా తెలంగాణలో ఇందాక మీరు చెప్పినట్టుగానే ఊసరు వెళ్ళే విధంగానే మళ్ళీ కూర్చోబెట్టి రెండు నాలుకల ధోరణి, తెలంగాణకి వెళ్తేనేమో నాకు తెలంగాణ నా బిడ్డ అంటారు, ఇటు వెళ్తేనేమో ఇటు వచ్చి ఆంధ్రప్రదేశ్ విభజించకూడదు అంటారు. విసిగిపోయాం ఇలాంటి రాజకీయ వ్యవస్థతోటి. నాకు భయాలు లేవు. ఒక కులం కోసమో ఒక మతం కోసం అప్పీస్ చేసే పాలిటిక్స్ వద్దు మనకి. బాధ్యతతో చేద్దాం. ఏ మూలకెళ్ళినా ఈ కులంతో ఆ కులం పడదు. బీహార్ తరహా రాజకీయాలు మనల్ని ఒకసారి తెలుగు వాళ్ళని ప్రాంతాల వారీగా విడగొట్టారు, తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళని. ఈసారి ఆంధ్ర వాళ్ళని కులాల పరంగా విడగొడతారా మనల్ని? మన తెలుగు జాతి మంది, మన ఆంధ్రుల జాతి మంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రులను తిడతా ఉంటే ఆయన ఆంధ్రుల్ని ఆత్మగౌరవాన్ని కాపాడే వ్యక్తి. ఆంధ్రులు అన్యాయం జరుగుతుంటే ఎలుగెత్తి గర బలంగా మాట్లాడలేని వ్యక్తి. pawan kalyan వ్యక్తిగత జీవితాన్ని తిట్టడానికి నోరు వస్తుంది కానీ ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటారు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అంటా ఉంటే ఏం జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం ఏమైంది? అక్కడ ఏమైనా ఆస్తులు పోస్తాయి, అక్కడ తెలంగాణ లేదంటే తెలంగాణ ఆస్తులు పోతాయి. నాకు ఆ భయాలు లేవు, నేను చాలా ధైర్యంగా మాట్లాడగలను. మీరు ఊహించండి ఒకసారి, రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టిన తర్వాత దెబ్బతిన్న తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టడానికి ఎంత గుండె ధైర్యం కావాలి, ఎంత భావజాలం బలంగా ఉండాలి. ఓడిపోతామో గెలుస్తామో తెలీదు, స్వార్థం లేకుండా ఖచ్చితంగా భావజాలంతో బలమైన భావజాలంతో ఓడిపోతున్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈసారి ఓట్లు చీలకూడదు, మంచో చెడో ఒక ప్రభుత్వం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు వ్యతిరేకత లేదు. ఆయన ఉన్న ఆయన మీద కేసులు ఉన్నాయి, కేసులను బయట పడేసిన వాడు, కేసులు లేనివాడు ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే ఆత్మగౌరవం కాపాడగలిగేవాడు ముఖ్యమంత్రి అవ్వాలి. చంద్రబాబు గారు ఆ రోజున ఆత్మగౌరవాన్ని కాపాడతారని కాపాడారని కాదు, కాపాడలేకపోయినా కానీ ఒక అనుభవజ్ఞుడేమో, నాకు తెలీదా? ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడి చేసిన వ్యక్తి నాకు అర్థం కాదా? తెలుసు. మన సభలో కూడా చెప్పాను, దేవుడు లేని ఊళ్ళో విరిగిపోయిన మంచం కూడా పోతురాజు, విరిగిపోయిన మంచం కూడా దేవుడు. అలా మనకున్న రాజకీయ పరిస్థితుల్లో మన గాంధీ గారు లేరు, అంబేద్కర్ గారు లేరు, సర్దార్ వల్లభాయ్ పటేల్స్ లేరు. మనకున్నది జగన్మోహన్ రెడ్డి గారు, మనకుంది చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళల్లో ఎవరు కొద్దిగా బెటర్ అనుకుంటే నాకు చంద్రబాబు నాయుడు గారు కనిపించారు. ఎంతైనా దెబ్బతినున్నాడు, పది సంవత్సరాలు పాలనలో లేని వ్యక్తి. విసిగిపోయాం. హైదరాబాద్లో ఉండి రెండు ద్వితీయ శ్రేణి పౌరులుగా, సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా బతకాలి అంటే.